ఒక్కసారి నా పిల్ల వచ్చే నెల జాబ్ చేసి నన్ను నడుపుతానా, నన్ను హైదరాబాద్ తోలుకపోతానన్నా.
అవును, కరెక్టే కానీ ఏడో ఏడో ఏడ్చి మీరు ఆగమైతే ఎట్లా చెప్పు?
నేనేమిటి నా పిల్లలు చెప్పిపోయింది.
అంతగానం ఏడ్చి మీరు ఆగమైతే ఆడ
ఆ గంగానికి నన్ను అడవిలో పెట్టిపోయిరన్నా.
పిల్లాడు ఆగమవుతాడు,
నాకేత అనేది లేకుండే.
పిల్లాడు ఆగమవుతాడు. నువ్వు అట్లా
నా పిల్లల పెంచి ఎంత ముద్దుగా చేసిరి ముగ్గురు అక్క చెల్లెళ్ళు. పెద్ద బిడ్డ పెళ్లి ఉరుకులాడి ఉరుకులాడి చేసిరి. నాకు నలుగురు అల్లున్నా సరే అని ఎంతమంది అంటుంటే నేను ఎంత మురిసిపోయినా నాకు తెలుసా అన్నా. నా పిల్లలు వస్తే ఇంటి నిండా అవుతుండ్రు అన్నా. నాకు పండుగ పాప
ఏడోకి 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 ఏడోకక్క.
ఒక్కసారి నా పిల్ల వచ్చే నెల జాబ్ చేసి నన్ను నడుపుతానా, నన్ను హైదరాబాద్ తోలుకపోతానన్నా.
అవును, కరెక్టే కానీ ఏడో ఏడో ఏడ్చి మీరు ఆగమైతే ఎట్లా చెప్పు?
నేనేమిటి నా పిల్లలు చెప్పిపోయింది.
అంతగానం ఏడ్చి మీరు ఆగమైతే ఆడ పిల్లాడు ఆగమవుతాడు,
ఆ గంగానికి నన్ను అడవిలో పెట్టిపోయిరన్నా. నాకేత అనేది లేకుండే.
పిల్లాడు ఆగమవుతాడు. నువ్వు అట్లా
నా పిల్లల పెంచి ఎంత ముద్దుగా చేసిరి ముగ్గురు అక్క చెల్లెళ్ళు. పెద్ద బిడ్డ పెళ్లి ఉరుకులాడి ఉరుకులాడి చేసిరి. నాకు నలుగురు అల్లున్నా సరే అని ఎంతమంది అంటుంటే నేను ఎంత మురిసిపోయినా నాకు తెలుసా అన్నా. నా పిల్లలు వస్తే ఇంటి నిండా అవుతుండ్రు అన్నా. నాకు పండుగ పాప.
ఏడోకి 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 ఏడోకక్క.